అంటే యేసు ప్రభు చేసిన పని ఏంటంటే ఒక్కటి చేయటం. ఇప్పుడు ఆ యేసుని నమ్మిన మనం కూడా ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే మనుషులను ఒక్కటి చేసే పనిలో ఉండాలి. మనుషులను విడగొట్టి విభజించే పని అది క్రైస్తవుని పని కాదు. నిజంగా నీకు క్రీస్తు అర్థమైతే, క్రీస్తు బోధలు నీకు అర్థమైతే, నీ ఒంటికి పడితే ఏం చేయాలి? సమాధాన పడాలి. భార్య భర్తతో సమాధాన పడిపోవాలి, భర్త భార్యతో సమాధాన పడాలి, కుటుంబం మరో కుటుంబంతో సమాధాన పడిపోవాలి, సహోదరుడు మరో సహోదరుతో సమాధాన పడాలి. సమాధాన పడటమే అల్టిమేట్. అంతే తప్ప కలహం వచ్చింది కదా, అభ్యంతరం వచ్చింది కదా, మనస్పర్ధలు వచ్చాయి కదా అని అలా దూరం అయిపోవాలి అనుకుంటే అసలు మనిషి మరో మనిషితో ఎప్పుడు ఏ మనిషితోనైనా కానీ చివరి వరకు ఉండగలడా అంటే అది ఇంపాసిబుల్. అది నువ్వు తప్ప ఇంకెప్పుడు మిగలడు నీ చుట్టూ. సమాధాన పడకపోతే ఒంటరి వాడు అయిపోతావు, ఏకాకి అయిపోతావు. అయినా అది క్రీస్తు మనకు నేర్పించింది కాదు. అది క్రీస్తు బైబిల్ మనకు నేర్పించింది ఒకటే, సమాధానం.